ఈ న్యూస్ ఛానల్ చూసే ముందు YVR Telugu YouTube ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, మరింత మందికి చేరయ్యే విధంగా షేర్ చేయండి. ఈ న్యూస్ ఛానల్ చూసే ముందు YVR Telugu YouTube ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, మరింత మందికి చేరయ్యే విధంగా షేర్ చేయండి.
ఎమ్మెల్యే బాలకృష్ణపై ఏపీ మాజీ సీఎం జగన్ చేసిన వ్యాఖ్యలకు నిరసనగా హిందూపురంలో భగ్గుమన్న టిడిపి శ్రేణులు. అంబేద్కర్ సర్కిల్లో సైకో జగన్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేసిన టిడిపి నాయకులు. జగన్ దిష్టిబొమ్మను దగ్ధం చేసేందుకు ప్రయత్నించినప్పటికీ పోలీసులు అడ్డుకున్నారు. పోలీసులకు నిరసనకారుల మధ్య తోపులాట చోటు చేసుకుంది. జగన్ ఫ్లెక్సీలను చించివేసి నిరసన తెలిపారు టిడిపి నాయకులు. మీ పార్టీలో ఎంతమంది ఎమ్మెల్యేలు మద్యం తాగడం లేదంటూ ప్రశ్నించిన ఆందోళనకారులు. బాలకృష్ణ మద్యం తాగాడు అని ఎలా అన్నావో అదే మద్యం కుంభకోణంలో జగన్ జైలుకు వెళ్లేందుకు సిద్ధంగా ఉండాలన్నారు. ఎమ్మెల్యే బాలకృష్ణపై చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకొని క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
మాజీ ముఖ్యమంత్రి సైకో జగన్ నిన్నటి రోజున బాలయ్య బాబు గారి పైన చేసినటువంటి నీచమైన వ్యాఖ్యల్ని మేము ఖండిస్తూ, మరి ఈ రోజు గూగుల్లో సైకో అని కొడితే జగన్మోహన్ రెడ్డిని కనబడిస్తారు. సైకో అంటే పిల్లవాడిని అడిగినా కూడా అయ్యా జగన్మోహన్ రెడ్డి అంటారు. అటువంటి సైకోకి మారు పేరు పర్యాయ పదమే జగన్. ఇలాంటి సందర్భంలో ఆయన మా బాలయ్య బాబు గారి నుంచి తాగొచ్చి మాట్లాడతారని అంటున్నారు. అంటే పచ్చకామర్లో లోకమంతా పచ్చగా ఉన్నట్ల ఈయన మద్యం కుంభకోణంలో ఇరుక్కుపోయినాడు కాబట్టి ఎప్పుడు కూడా మద్యం కుంభకోణంలో ఎప్పుడు లోపలికి పోతా తెలియదు కాబట్టి ఆ మద్యం కుంభకోణంలో ఉన్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి మరి తాగొచ్చి మాట్లాడుతా అంటున్నారు. అంటే నీ మనసులో అంతా తాగుడు, వ్యసనాలు, ఇటువంటి ఆలోచన ఉంది. మా బాలయ్య బాబు గారి వ్యక్తిత్వం తెలియక మాట్లాడుతున్నాం. ఆయన ఆధ్యాత్మిక చింతనతో, ఒక క్రమశిక్షణతో నడిచినటువంటి వ్యక్తి బాలయ్య బాబు గురించి ఈ రాష్ట్రంలో కాదు, ప్రపంచంలో నలుమూల తెలుగు వారందరికీ ఆయన వ్యక్తిత్వం ఎటువంటిదో, ఆయన నడవండి ఎటువంటిదో అందరికీ తెలుసు. క్రమశిక్షణ జీవన విధానం, ఆధ్యాత్మిక చింతన కలిగిన మహా భక్తులు లాంటి నందమూరి బాలయ్య బాబు గారు, అసెంబ్లీని పవిత్రంగా భావించే వ్యక్తి బాలయ్య బాబు గారు, మహిళల్ని గౌరవించే బాలయ్య బాబు గారు తాగొచ్చారా ఎలా అంటావు? నోటి క్వశ్చన్ మాట్లాడుతావా? తస్మాత్ జాగ్రత్త. ఇవాళ అభిమానుల ఆగ్రహం చూస్తున్నావు. నీకు ప్రజలు 11 అంకెకి నిలబెట్టారు. ఇంకా సింగిల్ ఇదే ఉమ్మడి కుటుంబంలో అనుకుంటే నిన్ను సింగిల్ డిజిట్ తీసుకొస్తారు. జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. త్వరలోనే నువ్వు అదే ఏమైతే తాగొచ్చి మాట్లాడుతున్నావు అంటున్నావో అదే మద్యం కేసులో లోపలికి పోతావు. కటకటాలు లెక్కించే రోజు దగ్గరలో వస్తుంది. తస్మాత్ ఈ వ్యాఖ్యలు ఉపసంహరించుకోకపోతే ఇంకా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం రాష్ట్రమంతా నందమూరి బాలయ్య గారి అభిమానులు, ఉమ్మడి కుటుంబ సభ్యులు అందరూ కూడా నీ పైన తిరుగుబడతారు జగన్. జాగ్రత్త, నోరు అదుపులో పుచ్చుకో, లేకుంటే నాలుక చీరేస్తారు మా అభిమానులు. జాగ్రత్త.